ప్రభుత్వంలో టెట్కు అప్లికేషన్కు ఫీజు రెండు వందల యాభై తీసుకున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏం చెప్పారంటే, పిల్లలను బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకుంటున్నారు, మన అధికారంలోకి రాగానే అప్లికేషన్ అన్ని ఫ్రీ, ఏ అప్లికేషన్కు ఫీజు లేకుండా చేసే బాధ్యత నాదని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాడు రెండు వందల యాభై తీసుకుంటే నువ్వు ఏడు వందల యాభై తీసుకుంటున్నావు. అదే గురుకుల వెయ్యి రూపాయలు. గురుకుల ఎంత దోచుకుంటుంది తెలుసా సార్ మీ ప్రభుత్వం? ఒక క్యాండిడేట్ పీజీ బిఎడ్ ఉంటే, సెట్ ఉంటే, నెట్ ఉన్నా, పిహెచ్డి ఉన్నా, ఎంపీలు ఉన్నా డిఎల్ రాసుకుంటాడు, జేఎల్ రాసుకుంటాడు, పీజీటీ రాసుకుంటాడు, టీజీటీ రాసుకుంటాడు. ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ సపరేట్ సపరేట్ ఫీజు తీసుకుంటున్నారు సార్. టీజీటీకి వెయ్యి రూపాయలు, పీజీటీకి జేఎల్కు నాలుగు సబ్జెక్టులు నేను అర్హుని ఉన్నా అంటే నాలుగు వేలు దోచుకుంటున్నారు. ఎంత దారుణం సార్. అంటే అధికారంకు కోసము అబద్ధాలు ఆడిన అనుకోవాలన్నా, నిరుద్యోగాలను మోసం చేసిన అనుకోవాలన్నా, ఎలాంటి ఫీజు లేకుండా తీసుకుంటా అన్న మీరు అట్లా డబల్ డబల్ పెంచుకుంటూ దోచుకోవడం ఇది కరెక్ట్ కాదు. రెండోది సార్, మమ్మల్ని అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చి రెండోటి మమ్మల్ని ముందలేసుకొని కొందరికి జాబులు వచ్చింది, నలుగురికి. ఆ ప్రముఖుల పేరు మీకు తెలుసు. నేనేమంటున్నా, వాళ్ళని ఇక్కడికి రాలేదు, మీరు వచ్చారు, అది మాకు చాలా సంతోషం. ఒక ఆయన మొన్న పల్లవి టీవీలో అంటాడు, నేను నిరుద్యోగులను ముందుకేసుకొని మాట్లాడలేదు అంటాడు. మళ్ళీ ఆయన నారాయణ కూడా ఆయన నా వాళ్ళ ఇంటికి నన్ను పిలిచాడు, నాతో పాటు పది మంది పోయినాం. ఏమన్నారు తెలుసా, బాబు కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోతే పెళ్లి గంటలకు పెళ్లి కావు, పెళ్లి అయిన వాళ్ళు విడిపోతారు. నాతో ఎవిడెన్స్ ఉంది సార్, ఇది మేము పోయిన టెన్ మెంబర్స్ని, కానీ ఈరోజు ఊసులేదు. నేనేమంటున్నా సార్, మీరు ప్రభుత్వంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ యూపీఎస్ తరహాలో ఇస్తామన్నారు, దానికి మీరు కట్టుబడాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇస్తే ఏ డిపార్ట్మెంట్కి ఎవరు చదువుకుంటాడో దాన్ని చదువుకుంటాడు. మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఏదో గంపగుత్త లేక ఒకటి ఇచ్చింది అనుకోండి, ఏదో వచ్చిందని చెప్పే అవకాశం అందరు రాస్తారు. నార్మల్గా చదివే వాళ్ళకి వాళ్ళు నష్టపోతారు. దాని పై స్థాయి పోస్ట్ ఇంకో చేసినప్పుడు దీన్ని వదిలిపెడతారు, దాన్ని చదువుకుంటారు. అదే జాబ్ క్యాలెండర్ ఇస్తే ఏ డిపార్ట్మెంట్కి ఎవరు చదువుకుంటారో వాళ్ళు చదువుకుంటారు, అందరు కింది స్థాయి అని కూడా న్యాయం జరుగుతుందని నా యొక్క డిమాండ్. ఇంకా మీరు నెల రోజులు రెండు నెలల రోజులు అనుకుంటే కాలయాపన చేయకండి. మీ ప్రభుత్వం అధికారానికి రావడానికి మేము ఎంత కష్టపడమో అది గుర్తుపెట్టుకొని రేపు ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు గిట్ట మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోయినా, ఏ నోటిఫికేషన్ విడుదల చేయకపోయినా మీరు వెళ్ళిందంటే అదే విధంగా ఓడిపోవడానికి కూడా మేము ముందుంటాం.
ఓడిపోవడానికి ఖచ్చితంగా మేము ముందుంటాం. బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడానికి బీజం వేసింది చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చదివే ప్రతి ఒక్క నిరుద్యోగి ఏ రాజకీయ రాజకీయ కోసం రాలే. ఉద్యోగాలు నోటిఫికేషన్ వస్తే ఏదో ఒకటి నాయన కొట్టుకుందాం పోదామన్న ఆలోచన ఉంది. ఇక్కడ చేసే ఏ ఉద్యమమైనా చాలా జెన్యున్గా ఉంటుంది. రెండోది సార్, అబద్ధాన్ని ప్రచారంలో పెడితే అది నిజమవుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారే అనుకుంటున్నారు. ఆ అబద్ధం ఎవరి మీద పెట్టాలా? నిరుద్యోగుల మీద పెట్టొద్దు, ఏమి తెలియని పిచ్చి వాళ్ళకు పెట్టాల. ఏది ఆ అబద్ధం అంటే ఉద్యోగాల కోసం నిరుద్యోగులు నోటిఫికేషన్ వద్దని ధర్నా చేస్తున్నంట. ఏదైనా చేసామా మనం? ఆ అన్నం పెడతా అంటే మనం వద్దంటామా? అన్నం పెట్టి సీఎం గారు అంటే సున్నం పెడుతుండు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి సార్, మేము ఒకటే అడుగుతున్నా, ప్రతి ఎగ్జామ్కి minimum forty five days gap పెడతామన్నాడు. అరే మొన్న వార్డెన్ ఎగ్జామ్ ఈరోజు రాసిన డిఎస్ ఎగ్జామ్ ఎక్కడ సార్ మీ వాగ్దానం? అంటే వాగ్దానం అమలు చేయరా? ఒట్టి మాటలేనా? ఆ ఒట్టి మాటలు మీరందరూ కట్టి పెట్టుకోరి. మా కోసం జెన్యున్గా మేము నమ్మినందుకు మాకు నమ్మకం చేయొద్దు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని కల్పించే బాధ్యత మీరు తీసుకోండి. రేవంత్ రెడ్డి గారికి కింది స్థాయిలు తప్పుడు సమాచారం ఇవ్వడం వల్ల సార్ గారు ఆ విధంగా మాట్లాడుతున్నా నేను అనుకుంటున్నా. నేను ఒకటే అడుగుతున్నా, ఈయన అయిపోగానే ఇద్దరు మీడియా ముందుకు వస్తారు. ఆ మినిస్టర్ అయి ఉండొచ్చు, ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇదిగో డిఎస్ అని ఒక ఆయన మనల్ని ఆగం చేసిండు, ఇదిగో గ్రూప్స్ వస్తున్నాయని ఇంకొక ఆయన ఆగం చేసిండు, ఇంకొక ఆయన పెడతాడు, ఏం లేదు లైవ్ పెడతాడు, ఎస్ లైవ్ పెడతాడు, ఆయన మూలతో లైవ్ పెడతాడు, మళ్ళీ పిహెచ్డి క్యాండిడేట్. అరే ఎట్లుండాలి, మా తరపున మమ్మల్ని ముందుకేసుకొని నీకు ఉద్యోగం వచ్చిందా? ఇదే లైబ్రరీకి వారానికి ఏడు రోజులు అంటే ఏడు రోజులు వచ్చినా నువ్వు లైబ్రరీకి. మరి మా ఒక్క రోజున అరే మమ్మల్ని సీట్లో కూర్చోబెట్టిన మాతో సంప్రదించినా? సంప్రదించలే. వాళ్ళకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరేమైనా లైవ్ పెట్టినా ఇంకా ఏమైనా నిజాయితీగా ఉన్న వాస్తవాన్ని చెప్పండి, కానీ ఇదిగో అదిగో మాత్రం కాలయాపన చేయొద్దని వేడుకుంటున్నా. ఇంకోసారి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీ ప్రభుత్వం గెలవడానికి ఎంత ప్రయత్నం చేసినామో, ఎన్నికల కోడ్ రాకముందు జాబ్ రిలీజ్ చేయకపోతే నోటిఫికేషన్స్ అంత డబ్బులు రెట్టింపుగా మేము ఓడగొట్టడానికి రెడీ అయినాం.
బస్ యాత్ర అప్పుడు దయాకర్ అన్నకు నేను రోజు రెండు సార్లు ఫోన్ చేసేవాడిని. మార్నింగ్ లేచి అన్న నా ఫోన్ ఎత్తేవాడు, ఏం తమ్ముడు ఎట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను, అన్న లైబ్రరీ కంటే వస్తున్నారంటే కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు నా ఫోను. వీళ్ళు పరిష్కారాలు చూపుతారంటే నేను నమ్మ నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
కాదు, అయితే నీ ఫోన్ అప్పుడు నేనేమో మీటింగ్లు ఉంటా, వీళ్ళైతే ఎత్తినా
నేను ఇక్కడ ఉండగానే ఫోన్ చేసిన, ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన, గేట్ ముందనే ఫోన్ చేసిన, మీరు వచ్చిర్రన్న, మీతో పాటు ఒక వంద మంది పోలీసులు తీసుకొచ్చి నాకు అర్థం కాలేదు.
నేనైతే వాళ్ళని రమ్మనిలే,
మిమ్మల్ని కొడుతున్నాం మేము, మిమ్మల్ని కొడుతున్నావా?
నేనే నేనే వాళ్ళని చూసి పరేషాన్, ఇంతమంది వచ్చిర్రు ఏందని.
మరి ఎందుకు వస్తున్నారు వాళ్ళు?
సో సరే, అది ఇష్యూ కాదులే, పోనీ అది.
ఇగో మీరు జోకాలంటే జోకండి బాబు, దయాకర్ అన్నో కాంగ్రెస్ పార్టీనో జోకండి, మాకు అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే. ఏ వాళ్ళు ఏర్ర బాబు నోటిఫికేషన్, వీళ్ళు వినరు, మారారు బాబు, దొడ్లైనా గొడ్డైనా మారుతారు, వీళ్ళు మారు. ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలియదా? ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? మీరు చెప్పాలా? ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు? కనీసం ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? సిగ్గుండాలి మాట మాట్లాడడానికి, త్వరలో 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 చెప్పుకోవడానికి. ఇంటెలిజెన్స్ ఉంటుంది బాబు మీకు, మీకంటూ ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీరు మాట్లాడతారు. కనీసం ఇక్కడ సభ పెట్టుకున్నందుకు పదివేల పోలీసులు వస్తారు, కానీ మీకు ఇంటెలిజెన్స్ లేదా? అంత అబద్ధాలు డ్రామాలు. వీడికి వస్తే రాజకీయ నాయకులు ఇక్కడ వీళ్ళు మంత్రి పదవి దొరుకుతుంది, ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు పదవులు వస్తాయి, అంతే తప్ప ఇక్కడ మార్చేది ఏం లేదు.
Hello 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 ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇంద్రనాయక్ అన్న.
ఇందిరా నాయక్. వాళ్ళ అవకాశాలను పోగొట్టే హక్కు నీకు లేదు. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు.
మీరు
నిన్ను నువ్వు పిలిచి నువ్వు విను, వాళ్ళ అవకాశాలని చెడగొట్టేటోళ్ళు నీ హక్కు, నీకు హక్కు లేదు.
వాళ్ళ అవకాశాలను కాదు, మీరు మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు.
విను విను
మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు? మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు?
ఫస్ట్ విను, నేను చెప్పేది విను. నీది అంశం ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పు, కానీ ఈడ వచ్చి రచ్చ చేసి వాళ్ళ డెమోక్రటిక్ రైట్ను కాలరాశాకు నీకెక్కడ మేము మాట్లాడలేమని లెక్క. మాకంటే ఎక్కువ లౌడ్గా మాట్లాడతావా? ఇక నేను కౌంటర్ ఇయ్యలేను. నేను గీదానికా ఈడ పెట్టింది. మొన్న వాళ్ళతో నేను చెప్పినా పరిష్కారం కొరకు నన్ను పిలవండి. పంచాయతీకి అయితే చాలామంది ఉన్నారు, వస్తారు కదెందుకు దాంట్లో నీ వల్ల నీ వల్ల ఇంత కాదు, నీ వల్ల ఇంత అంటే నువ్వు నువ్వు మాట్లాడేటప్పుడు చెప్పాలన్నా, అశోక్ సార్ మాట్లాడినప్పుడు వినలే, నువ్వు కూడా చెప్తే వింటావు, విన్ను చెప్పు.
ఏం పరి ఏం పరిష్కారం? రెండు సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? ఆహా, రెండు సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? విని వెళ్ళిపోతారు. అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటాడు, ఇక మేము ఎట్లా వెళ్ళిపోతాం?
అరే ఏం చేస్తాను, ఏం చేస్తామో చెప్తాం బ్రదర్.
లేదు, అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటూ వెళ్ళిపోతాడు, మా పరిస్థితి ఏంది?
కాదు కాదు ఇప్పుడు నీ కాదు, నీ బాధ ఏందో అసలు ఫస్ట్ చెప్పు.
మా పరిస్థితి ఏం చెప్పండి? ఒకసారి బాత్రూంలో పోయారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి, ఒకసారి ఒక పది నిమిషాలు బాత్రూంలో పోయారండి అన్న.
కాదు నీ బాధ ఏందో చెప్పు. కాదే నీ బాధ చెప్పు, నీ బాధ ఏందో చెప్పు ఫస్ట్, నీ బాధ ఏందో చెప్పు.
ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి అన్న, కనీసం నీళ్ళు కూడా ఇక్కడ.
ఇదేం కల్చరా బాబు?
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నీ సమస్య లేదు ఏం లేదు, ఊరికనే రచ్చ చేస్తానికి సమాధానానికి ఏం.
సమస్యలు ఏం కాదన్న. అన్న జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఒక నిమిషం
నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఏంట బ్రదర్, నువ్వు ఇష్యూ మీద మాట్లాడు, కాంట్రా ఎందుకు, దానివల్ల లాభం లేదు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీరెందుకు ఆవేశపడుతున్నారు అనవసరంగా?
జియో ట్వంటీ తీసుకొచ్చిర్రు, ఎవరు తీసుకురమ్మని చెప్పారు? నిరుద్యోగులను గొడవ చేసిర్రా? రాష్ట్రంలో గొప్పలు చేసిర్రా ఏమన్నా? ఎవరు తీసుకురమ్మని చెప్పారు? అనవసరంగా ఉన్న జియో ఫిఫ్టీ తీసుకొచ్చి జియో ట్వంటీ తీసుకొచ్చి అలా బడుగు బలైన పిల్లలు అన్యాయం చేసిర్రు. మీరు కూడా ఎస్సీ పెట్టనే, నేను ఎస్టీ పెట్టాను, కనీసం మీరు మాట్లాడి కూడా మాట్లాడాలి ఆ విషయం మీద. మీ ఇంటికి వస్తుంటే మీకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. మీరు ఇలా కొంచెం పరిష్కారం చూపెడతా ఎట్లా నమ్మాలన్న మేము, మాకు అర్థం కావట్లేదు. మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తే మేము మేము చెప్పామా మేము చెప్పామని చెప్పి ప్రతిరోజు మీరే మాట్లాడుతుర్రు. యారే ఎన్ని రోజులు తప్పించుకుంటారు? ఇంకా ఏ రెండు సంవత్సరాలు ఉంది గవర్నమెంట్, ఇంకో ఇయ్యకపోతే ఇంకో రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు నిరుద్యోగులు అయిపోతారు. ఎట్లా అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మనకి జాబ్ వస్తుంది, వీళ్ళకి ఆ జాబులు కాదు.
Hello twenty hello twenty thirty one వరకు ఉంది నా ఉద్యోగం.
ఇరవై సంవత్సరాలు Congress party అడుగులు అయిపోతుంది. అది అది వాళ్ళకి మీకుండొచ్చు, అంటే మా మా మేము కష్టపడిన ఫలం మీరు అనుభవించ తప్పులేదు, కానీ తర్వాత మీ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది కదా.
మేము కొట్లాడి వచ్చిన తెలంగాణలో నువ్వు ఉద్యోగం అడుగుతున్నావురా బాబు, నువ్వు ఫస్ట్ అది తెలుసుకో, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకో.
అదే మేము కొట్లాడుతున్నాం అన్న, మీరెవరు మీరెవరైనా కావచ్చు అన్న.
నువ్వు ఊరికనే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు ఇక్కడ, మీకంటే ఎక్కువ కేసులు పెట్టుకొని జైల్లోకి పోయిన వాళ్ళం, అర్థమైందా?
అవునన్నా కరెక్టే, కానీ మీరు పరిష్కారం పరిష్కారం చూపెట్టండి, పరిష్కారం ఆర్గ్యుమెంట్గా పరిష్కారం చూపెట్టండి, పరిష్కారం చూపెట్టండి.
మీరు కేసులు చెప్పుకుంటారేమో, మీ కేసులు చెప్పుకుంటే కాదు. ఏం మాట్లాడతావు నువ్వు?
పరిష్కారం చూపెట్టకుండా మీరు కనీసం పరిష్కారం
మాకే తాతకు దగ్గులు నేర్పినట్టు. మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు, మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు. ఏడ ఉన్నావు? మొన్న మొన్న వచ్చినావు నువ్వు మళ్ళీ. అరే ఇష్యూ చెప్పురా నాయన అంటే వాళ్ళకు మంచిగా వాళ్ళ సమస్యలు చెప్తుంటే వాళ్ళ మధ్యన పంచాయతీలు పెట్టుకుంటానికి వచ్చినట్టు నువ్వు.
ఓకే.
మాట్లాడని మాట్లాడని మాట్లాడని
ఇంకోటి ఇంకోటి దాగరన్న argument argument argument
అన్న అన్న ఇటు వినండి అన్న. అదే డైవర్ట్ అన్న.
right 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 right
Hello mic testing one two three.
right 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 right
అన్న వినండి ఇటు, వినండి ఇటు ఒక నిమిషం. త్వరలో ఉద్యోగాల జాతర అలా అంటుర్రు కదా,
Dayakar Dayakar అన్న
త్వరలో.
అస్మా ఆగమ్మ, అస్మా ఆగా కాసేపు కాసేపు వస్తుంది వీళ్ళ నాకు.
అమ్మ మనోన్ని అయిపోని తల్లి, నువ్వు అట్లా అనద్దు. ఆయన అయిపోని ఏది చెప్పని ఆయన చెప్పని.
దయాకర్ అన్న సిలబస్ కమిటీని వేశారు, దాదాపు రెండు మూడు నెలలు అయిపోయింది, ఇంకో నాలుగు నెలలు పొడిగిస్తారు. అంటే ఎప్పుడు ఇంక మళ్ళీ ఎప్పుడు అంటే కొత్త సిలబస్ కమిషన్ వచ్చేటప్పుడు జాబులు
అందరు కూర్చోండి అమ్మా, అందరు కూర్చోని. అట్లా ఎందుకు అట్లా మన మన మీద మీద వాడిని నిలబడు.
ఆ సిలబస్ కమిటీ ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా అన్న? అంటే మాకు అనుమానం, ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా? ఏ సిలబస్ చేంజ్ చేయాలనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు? మాకైతే అవగాహన లేదు. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఇక్కడ వచ్చిర్రు. ఎందుకంటే సిలబస్ కమిటీ మారితే ఒకవేళ ఒక సబ్జెక్ట్ మారితే ఒక సబ్జెక్ట్ పక్క పడేసి వేరే సబ్జెక్ట్ చదువుకుంటాం మేము. కాబట్టి మీరు ఏదైనా సిలబస్ కమిటీ గురించి మార్చాలన్నప్పుడు ఎవరైనా అంటే మాకు చెప్తే మేము ఇక వేరే వేరే దాన్ని చదువుకుంటాం కదా. ఇప్పుడు దాకా దాదాపు ఐదు ఆరు నెలలు అయిపోయింది సిలబస్ కమిటీ అని చెప్పి, ఇప్పుడు దాకా దాని గురించి ఊసే లేదు. కాబట్టి మీరు